ఇక్కడ చూపిస్తున్నాను కదా Rexidin ఎం పోర్టల్ జెల్. ఇదైతే నిజంగా పళ్ళపైన ఏమైనా డస్ట్ ఉంటే మాత్రం చాలా క్లీన్ అవుతుందండి. మన పళ్ళ మధ్య తిన్న ఫుడ్ అంతా అక్కడ స్టోరేజ్ అయి ఉంటుంది కదా, చాలామందికి పళ్ళ నొప్పులు అయితే వస్తుంటాయి. ఈ జెల్ ఒక్కసారి పంటి పైన అప్లై చేశారంటే మన పళ్ళల్లో స్టోరేజ్ అయిన ఫుడ్ అంతా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. నిజంగా చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మెడికల్ షాప్లో అయితే ఇది వచ్చేసి మనకి 80 రూపీస్ 60 రూపీస్ పడుతుంది అనమాట. నిజంగా 15 గ్రామ్స్ అయితే వస్తుంది. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, సేమ్ ఇది స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి మెడికల్ షాప్లో అయితే తీసుకొని, ఏం లేదండి, మార్నింగ్ ఒక్కసారి ఈవినింగ్ ఒక్కసారి అయితే మనం సేమ్ పేస్ట్, మనం కోల్గేట్ పేస్ట్ ఉన్నాయి కదా, అంటే ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళైతే యూజ్ చేస్తారనమాట. సేమ్ మనం పేస్ట్ అయితే ఎలా తిక్కుతామో సేమ్ అట్లనేనండి ఇది కూడా. నేను ఇప్పుడు ఏమంటే ఇది బ్రష్తో చేయకూడదు, మన ఒక హ్యాండ్తోనే చేయాలన్నమాట. ఒక వేలు ఉంటుంది కదా, ఆ వేలు పైన అయితే ఈ జెల్ వేసుకొని పళ్ళ చుట్టూ మసాజ్ చేయండి. అంటే సేమ్ మనం పేస్ట్ ఎలా తిక్కుతామో, ఇంతకుముందు కాలంలో మనకి బ్రష్లు అయితే లేవు, బట్ చేతితోనే మనం తిక్కేవాళ్ళం కదా, అట్లనే సేమ్ ఈ జెల్ కూడా అలానే తిక్కాలన్నమాట. ఒక వేలు పైన అయితే వేసుకొని పళ్ళ పైన అయితే నీట్గా తిక్కండి. తిక్కితే మొత్తం అంతా క్లీన్గా వచ్చేస్తుంది.
ఇప్పుడున్న జనరేషన్లో చిన్న పిల్లల దగ్గర నుంచే పళ్ళు పుచ్చిపోతున్నాయండి. ఎందుకో అస్సలు అర్థం కాలేదు. ఏం స్వీట్ తిన్నా కూడా భయం అయిపోతుంది అనమాట. చాలామంది స్వీట్స్ తినాలన్నా ఆ పంటి నొప్పి ఉందని చాలామంది చెప్తున్నారు. మనం పూర్వకాలంలో నిజంగా చూడండి, చాలామంది బొగ్గులతో కానీ ముగ్గు పిండితో కానీ బ్రష్ చేసేవాళ్ళు. అంటే ఇట్లా హ్యాండ్తో కూడా తిక్కి అట్లా వదిలేసేవాళ్ళు. ఇప్పుడు బ్రష్ పెట్టి నేనైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకైతే డాక్టర్ అయితే ఈ సజెషనే ఇచ్చాడు. ఏమన్నాడంటే, నేను డాక్టర్కి అయితే చెప్పానమాట, హాఫ్ అన్ అవర్ అట్లా బ్రష్ చేస్తానంటే, నాకైతే డాక్టర్ ఒక 5 మినిట్స్ కొద్దీ ఎక్కువ బ్రష్ చేయకూడదని చెప్పాడు. ఎందుకంటే బ్రష్ ఎక్కువ చేయడం వల్ల పళ్ళపై ఎనామిల్ అనేది డౌన్ అయిపోతుందంట. ఆ డౌన్ అయిపోయి అప్పుడు పళ్ళ దగ్గర పుచ్చు రావడం అట్లా స్టార్ట్ అవుతుందని అయితే నాకు చెప్పాడనమాట. నిజంగా ఈ Rexidin జెల్ అయితే నాకు చాలా బాగా పనిచేసిందనమాట. ఒక్క పుచ్చు కానీ ఎక్కడే కానీ బాగా గమనించారా మీరు? బాగా అబ్జర్వ్ చేసినట్లయితే నిజంగా ఎక్కడే కానీ పంటి దగ్గర ఒక్క పుచ్చు కానీ ఒక్క పాచి కానీ ఏదే కానీ లేచున్నది. నాకు నిజంగా ఒక 4 పళ్ళు అయితే చాలా ఇబ్బంది పెట్టాయి అనమాట. మొత్తానికి చెప్పాలంటే నాకు ఈ జెల్ చాలా బాగా యూజ్ అయిందనమాట. నాకు అట్లీస్ట్ రేట్ అనేది ఎగ్జాక్ట్లీ గుర్తు లేదండి, 60 రూపీస్ కానీ 100 లోపే ఉంది రేట్ అయితే. నిజంగా ఇది మార్నింగ్ టు ఈవినింగ్ అట్లా జెల్ అప్లై చేసుకొని ఒక 2 or 3 times అయితే మౌత్ వాష్ చేసేసుకున్నారంటే, అంటే వెంటనే చేసుకోకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మౌత్ వాష్ చేసుకోవాలి. మనం పేస్ట్ ఎలా అయితే తిక్కుతాం ఇట్లా ఫింగర్ పెట్టి ఏళ్ళతో మసాజ్ చేసినట్టు 2 times 3 times అట్లా మసాజ్ చేసి దాని నుంచి ఏమైనా మనకి మౌత్ అట్లా వాటరింగ్ అయితే బయటికి అట్లా వంసేస్తే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. నిజంగా డైలీ వన్ టైం ఏముంది చెప్పండి, 2 టైం వీలైతే 2 టైం చేయండి. వీలు కాని వాళ్ళు 1 టైం జస్ట్ నైట్ భోంచేస్తారు కదా, భోంచేసిన తర్వాత అలా అలా వేసి ఇప్పుడు నేను ఎలా దిక్కుతున్నానో సేమ్ మనం బ్రష్లు లేకముందుకు ఇలా ఏళ్ళతో దిక్కేవాళ్ళంట పెద్దవాళ్ళు, ఇప్పుడు అలానే దిక్కుతున్నాను చూడండి నేను. అట్లా వదిలేసామంటే మన పళ్ళల్లో ఎక్కడ ఇరుక్కున్న ఫుడ్ కానీ మనకు పంటి నొప్పితో చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఇది వాడారంటే నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎన్నెన్నో ట్రై చేసి ఉంటారు కదా, ఒక్కసారి జెల్ కూడా ట్రై చేయండి అబ్బా. నాకైతే రిజల్ట్ అయితే చాలా బాగుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. లేకుంటే ఏమి తిన్నా నాకైతే పళ్ళల్లో ఇరుక్కొని చాలా ప్రాబ్లం అవుతుండే. చికెన్ తిన్నప్పుడల్లా చాలా బాధపడుతుంటే నేను. అసలు నాకైతే ఏ మాత్రం నిజంగా చాలా వైట్గా అయితే ఉన్నాయండి పళ్ళు, ఎందుకంటే ఈ జెల్ చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. అక్కడ చూస్తే నా పళ్ళు నాకే భయం వేస్తుంది అనమాట, అని అన్నాను కదా, అందుకే అట్లా. నిజంగా అయితే ఇప్పుడు టీత్ ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఎందుకంటే మనం ఐస్ క్రీమ్స్ కానీ కూల్ వాటర్ కానీ, అందులో మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసుకో పళ్ళ నొప్పులు ఏవైనా కూల్ వాటర్ తాగినప్పుడు చాలామందికి జుమ్ అని అయితే అనిపిస్తుంటాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు నాకైతే ఈ ప్రాబ్లం చాలా బాగా రిమూవ్ అయిపోయిందండి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, నాకు బిఫోర్ అది ఆయింట్మెంట్ అప్లై చేయకముందుకు ఆ ఒక్క తీత్ ఇంక ఇటు సైడ్ కూడా ఉన్నది అంతా ఇప్పుడైతే మొత్తం ఆల్మోస్ట్ వెళ్ళిపోయిందండి. ఆ ఒక్క తీత్ మాత్రమే నాకు అట్లా ఉన్నది. ఈ ఆయింట్మెంట్ ఎప్పుడైతే అప్లై చేశానో పళ్ళపై ఉన్న పాచి కానీ ఫుడ్ స్టోరేజ్ అయినది కానీ టీత్ పెయిన్ కానీ నాకు అంతా ఆల్మోస్ట్ రిమూవ్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే కొంచెం ఏ ప్రాబ్లం లేదండి. ఆ జెల్ అయితే బాగా వర్క్ అయిందనమాట. ఏం లేదు, జస్ట్ మెడికల్ షాప్లోకి వెళ్ళి ఆ జెల్ తీసుకొచ్చి పడుకునేటప్పుడు నైట్ ఫుడ్ తిన్న తర్వాత అప్లై చేసుకొని ఒక 15 ఆర్ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి వీలైతే మౌత్ వాష్ చేసుకోండి మీకు ఏమైనా స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తే, లేకుంటే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.